ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష పాత్ర ఇస్తే టైం వస్తుంది, అందుకే అడుగుతున్నానని చెప్పేసి మాట్లాడే ఈ పెద్ద మనిషి సార్ గతం గుర్తు తెచ్చుకోవాలి కదా. ఎప్పుడు కూడా మన ప్రతిదీ ప్రెసిడెంటే కదా. గతంలో ఏం జరిగిందో గతం గురించే కదా. ఆ రకంగానే మళ్ళీ సాంప్రదాయాలు, సాంప్రదాయాలు అంటే పాతవే కదా. ఇప్పుడు సాంప్రదాయం అంటే అర్థమే అది కదా. అన్నీ మర్చిపోతే ఎలా జగన్మోహన్ రెడ్డి గారు? నీకు ఒళ్ళు మిన్ను కాన్ రాకుండా అసెంబ్లీలో ఉన్నప్పుడు అసలు ప్రతిపక్షమే ఉండకూడదు, ఈ రాష్ట్రంలో ప్రతిపక్షమే లేకుండా చేస్తాను అన్న మాటలు మర్చిపోయావా? ఇవాళ గుర్తొచ్చింది నీకు ప్రతిపక్షం ఉండాలనేది. ప్రతిపక్షంగా లేకపోతే ఇవన్నీ ఎవరు చెప్తారు ప్రజలకి? ఏం నువ్వు చెప్పేది గొట్టం, ఏం చెప్పావు నువ్వు ప్రజలకి? ఏదో మాట్లాడతానని చెప్పేసి పెట్టేసి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని పవన్ గారి మీద వీళ్ళ మీద వేయడం చెప్తే ఏం నువ్వు చెప్పింది? నువ్వేమైనా పెద్ద ఆర్థికవేత్తవా? ఎంత పెద్ద ఆర్థికవేత్తవు నువ్వు? అది బడ్జెట్ నిజంగా చెప్తే బడ్జెట్ చూసి చదవటము లేదంటే చూసి చదివి అర్థం చేసుకునే దాని తెలివితేటలు ఉన్నాయా? వాడు ఎవడో కూర్చున్న పేపర్ రాసిస్తే ఆ పేపర్ తీసుకొచ్చి యాజ్ it ఈజ్గా చదవటం తప్పితే దాన్ని అర్థం చేసుకుని ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఇది, లేదంటే జీడిపి అంటే ఇది చెప్పగలుగుతావా? రాసింది కాకపోతే నువ్వు ప్రజలకు చెప్పాలనుకున్నప్పుడు వేదిక ఉంది కదా అసెంబ్లీ, నువ్వు మాట్లాడాల్సింది అక్కడ కదా. దానికి మాత్రం వెళ్ళం.